సైనిక మద్దతుతో పాకిస్తాన్లో ప్రధానమంత్రిగా షహబాజ్ షరీఫ్ అధికారాన్ని చేపట్టారు. అప్పుల కుప్పగా మారిన ఆ దేశం పూట గడవాలి అంటే ఇప్పుడు కొత్త రుణాలు కావాలి. అయితే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి రుణాలు తీసుకోవాలని ఇస్లామాబాద్ ప్లాన్ వేసింది. అయితే ఐఎంఎఫ్తో చర్చలు జరపాలని ప్రధాని ఆదేశాలు జారీ చేశాడు. పాకిస్తాన్ తీసుకున్న రుణాలు కొండలను తలపిస్తున్నాయి. 2023 సెప్టెంబర్ నాటికి 8,640 కోట్ల డాలర్ల రుణాలు తీసుకుంది. ఈ నేపథ్యంలో మళ్లీ రుణాల కోసం ట్రై చేస్తూ ఉంది. ఏడాది నవంబర్ నాటికి 2,700 కోట్ల డాలర్ల రుణాలు తిరిగి చెల్లించాల్సింది. ఈ నేపథ్యంలోనే అప్పు కోసం పాకిస్తాన్ మళ్లీ తెగ ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఇక్కడే భారత్ ఎంట్రీ ఇస్తోంది. పాకిస్తాన్ కు రుణాలు ఇస్తే ఖచ్చితంగా వాటిని పర్యవేక్షించాలని భారత్ డిమాండ్ చేస్తోంది. అయితే పాకిస్తాన్ కు ఐఎంఎఫ్ నిధులు ఇస్తే భారత్ కు వచ్చిన ఇబ్బందులు ఏంటి? భారత డిమాండ్ను ఐఎంఎఫ్ పరిగణలోకి తీసుకుంటుందా? Was story.
కష్టాల ఊబిలో పాక్ కూరుకుపోతోందా? ఐఎంఎఫ్ లోన్లను సైన్యం కోసం వినియోగిస్తోందా? పాక్ రుణాలపై ఐఎంఎఫ్కు భారత్ ఏం సూచించింది? పొరుగుదేశం పాకిస్తాన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. కొత్త పాలకుడికి సమస్యల రూపంలో కొత్త సవాళ్లు కాచుకుని కూర్చున్నాయి. సమస్యలకు పాకిస్తాన్ మారుపేరుగా మారింది. కుంగుతున్న ఆర్థిక వ్యవస్థ, రాజకీయ సంక్షోభం, పెరుగుతున్న ఉగ్రవాదం, తీవ్రమవుతున్న రుణాలు ఆ దేశానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పుడు ప్రధానంగా పాకిస్తాన్ కలవరానికి గురి చేస్తున్నది మాత్రం రుణాలే. 2023 మార్చి నాటికి పాకిస్తాన్ మొత్తం విదేశీ రుణం 8,520 కోట్ల డాలర్లు. పాకిస్తాన్ కరెన్సీలో చెప్పాలంటే 2,378 లక్షల కోట్ల రూపాయలన్నమాట. గత ఏడాది సెప్టెంబర్ నాటికి ఈ రుణం కాస్త 8,640 కోట్ల డాలర్లకు చేరింది. అంటే పాక్ కరెన్సీలో 2,411 లక్షల కోట్ల రూపాయలన్నమాట. అంటే 6 నెలల్లో 120 కోట్ల డాలర్లకు పాక్ విదేశీ రుణం పెరిగింది. ఈ రుణాలను ఇస్లామాబాద్ ఎక్కడి నుంచి, ఎవరి నుంచి తీసుకుంది అంటే పాకిస్తాన్ తీసుకుంటున్న ద్వైపాక్షిక రుణాల్లో చైనానే టాప్లో ఉంది. చైనా నుంచి 50 కోట్ల డాలర్లు, సౌదీ అరేబియా నుంచి 30 కోట్ల డాలర్ల రుణాన్ని పాకిస్తాన్ తీసుకుంది. ఈ రుణాలను చాలా వరకు ఫైనాన్స్, దిగుమతులు, చమురుకు ఇస్లామాబాద్ వెచ్చించింది. ఈ రుణాలు ఒక్కటే కాదు, స్పష్టంగా చెప్పాలంటే పాకిస్తాన్ తీవ్రమైన సమస్యలు కూరుకుపోయింది. ఒకవైపు అప్పుల కుప్పలా పెరిగిపోతుంటే మరోవైపు రెవెన్యూ పూర్తిగా పడిపోయింది. పాకిస్తాన్కు ఆదాయం పడిపోయింది. దీంతో రుణాల చెల్లింపులు మరింత ఇబ్బందికరంగా మారాయి. 2025లోగా పాకిస్తాన్ మొత్తం 7,300 కోట్ల డాలర్ల రుణాలను చెల్లించాల్సి ఉంది. ఇందులో ఏడాది నవంబర్ నాటికి 2,700 కోట్ల డాలర్ల రుణాలను ఇస్లామాబాద్ చెల్లించాల్సి ఉంది. అయితే ఈ రుణాలను పాకిస్తాన్ తిరిగి ఎలా చెల్లిస్తుంది అంటే మరిన్ని రుణాలను తీసుకోవడంతో చెల్లించాలని ఇస్లామాబాద్ ప్లాన్ వేస్తోంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్తో కొత్త రుణాల కోసం చర్చలు జరపాల్సిందిగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వాన్ని ఆదేశించారు. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఎన్ని నిధుల్ని ఐఎంఎఫ్ నుంచి కోరుతోంది అంటే 600 కోట్ల డాలర్ల రుణాన్ని ఇస్లామాబాద్ ఆశిస్తోంది. అయితే ఇక్కడ తెలుసుకోవలసిన రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మొదటి సమస్య ఏమిటంటే పాకిస్తాన్కు ఆర్థిక శాఖ మంత్రి లేడు. అలాంటప్పుడు ఐఎంఎఫ్తో ఎవరు చర్చలు జరుపుతారు?
రెండో సమస్య ఏమిటంటే రుణాలను తిరిగి చెల్లించేందుకు కొత్త అప్పులు తీసుకోవడం పరిష్కారం ఏమాత్రం కాదు. వ్యవస్థాగత మార్పులు చేయకుండా ఇలాంటి మార్గాలు అనుసరిస్తే దేశ ఆర్థిక వ్యవస్థ మరింతగా కుంగిపోవడం ఖాయమని ఆర్థికవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఇప్పటి వరకు ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్ 22 సార్లు లోన్లు తీసుకుంది. అందులో సగానికి పైగా ఉద్దీపన ప్యాకేజీలే ఉన్నాయి. ఉద్దీపన ప్యాకేజీ అంటే దేశం దివాలా తీసినప్పుడు కనీసం ప్రభుత్వాన్ని నడిపించేందుకు ఇచ్చే రుణాలన్నమాట. రుణం తీసుకున్న ప్రతిసారి పాకిస్తాన్ వ్యవస్థాపరమైన సంస్కరణలు తీసుకొస్తామని ఐఎంఎఫ్కు హామీ ఇస్తోంది. కానీ ఐఎంఎఫ్ సూచించిన సంస్కరణల్ని అమలు చేయడంలో ఇస్లామాబాద్ విఫలమవుతోంది. 23వసారి కూడా అదే ప్లాన్ను పాకిస్తాన్ అమలు చేయాలని యోచిస్తోంది. వాస్తవానికి లోన్ల విషయంలో ఐఎంఎఫ్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రస్తుతం ఇచ్చిన లోన్లపై సమీక్ష నిర్వహిస్తుంది. ఐఎంఎఫ్ సంతృప్తి చెందితేనే కొత్త లోన్లను ఇచ్చేందుకు అంగీకరిస్తుంది. ఇంతకు పాకిస్తాన్ ఎన్నికల్లో రిగ్గింగ్ సంగతి ఏంటి? రక్షణ బడ్జెట్ను పెంచడంపై ఐఎంఎఫ్ పట్టించుకుంటుందా? దేశంలో ప్రజాస్వామ్యం విధ్వంసాన్ని ఐఎంఎఫ్ చర్చిస్తుందా అంటే ఇవేవి ద్రవ్యనిధి సంస్థ పట్టించుకోదు. కానీ వాటిని పరిగణనలోకి తీసుకోవాల్సిందేనని ఐఎంఎఫ్ ను భారత్ కోరుతోంది. ప్రధానంగా రెండు విషయాల్లో తమకు క్లారిటీ ఇవ్వాలని డిమాండ్ చేసింది. ఒకటి, పాకిస్తాన్ రుణాలు ఆయుధాలకు ఉపయోగించకూడదని కోరింది. ప్రాథమికంగా సైన్యానికి నిధులివ్వకుండా చూడాలన్నది. రెండు, ఐఎంఎఫ్ నుంచి తీసుకున్న రుణాలను విదేశీ రుణ చెల్లింపులకు వాడరాదని భారత్ సూచించింది. కానీ భారత్ సూచనలను ఐఎంఎఫ్ అమలు చేస్తుందా అంటే నో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఐఎంఎఫ్ లో భారత ఓటింగ్ వాటా కేవలం 2.7% మాత్రమే. సాధారణంగా పాకిస్తాన్ రుణాలపై ఓటింగుకు భారత్ దూరంగా ఉంటుంది. అసలు విషయం ఏంటంటే ఏదైనా దేశానికి రుణాలను ఇచ్చే ముందు సభ్య దేశాలతో ఐఎంఎఫ్ ఓటింగ్ నిర్వహిస్తుంది. ఎక్కువ శాతం ఓటింగ్ షేర్ ఉన్న దేశం రుణాలను ఇవ్వకుండా అడ్డుకోవచ్చు. సో భారత్ ఓటింగ్ వాటా తక్కువే. అదే చైనా ఓటింగ్ వాటా 6.4%, అమెరికా ఓటింగ్ వాటా 17.5%గా ఉంది. ఈ రెండు దేశాలు పాకిస్తాన్కు మద్దతుగా నిలుస్తున్నాయి. ఇందులో రుణం అనేది ఒక అంశం మాత్రమే. ఆ రుణాల ఫాలోఅప్ అత్యంత కీలకమైనది. ఐఎంఎఫ్ సంస్కరణల్ని అమలు చేస్తున్నారా లేదా అన్నది పర్యవేక్షించాల్సిందే. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగా పాకిస్తాన్ అంతర్జాతీయ విమానయాన సంస్థ పిఐఏ ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతున్నారు. అంటే దాదాపు ప్రభుత్వం దాన్ని వదులుకునేందుకు సిద్ధంగా ఉంది. దాన్ని విక్రయించేందుకు షహబాజ్ షరీఫ్ ఇప్పటికే డెడ్ లైన్ పెట్టినట్టు తెలుస్తోంది. జూన్ 15లోగా పిఐఏను విక్రయించాలని ప్రధాని ఆదేశించారు. సంస్కరణల విషయంలో ఇది అత్యంత కీలకమైనది. ఇదొక్కటే కాదు, ఇలాంటి సంస్కరణల్ని పాకిస్తాన్ మరిన్ని తీసుకురావాల్సి ఉంది. అవన్నీ జరగాలంటే పాకిస్తాన్లో స్థిరమైన ప్రభుత్వం ఏర్పడాల్సి ఉంటుంది. సరిహద్దులు శాంతియుతంగా ఉండాలి. దేశంలో కూటమి విడిపోకుండా ఉండాలి. కానీ అవేవి షహబాజ్ షరీఫ్ కు అంత ఈజీగా దక్కేలా కనిపించడం లేదు. పాకిస్తాన్ కు అతి పెద్ద భద్రతా సవాల్ టీటీపీ. టీటీపీ అంటే తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్. దీన్నే పాకిస్తానీ తాలిబాన్ అని కూడా అంటారు. టీటీపీ ఉగ్ర సంస్థ లక్ష్యం ఇస్లామాబాద్లోని ప్రస్తుత పాలకులను తొలగించడమే. ఇస్లామిస్టులతో దేశాన్ని నడిపించాలని టీటీపీ కోరుకుంటోంది. పాకిస్తాన్ ఆర్మీ టీటీపీ దాడులతో తల్లడిల్లుతోంది.
అందుకే టీటీపీ అంశాన్ని ఐక్యరాజ్య సమితి దృష్టికి పాక్ తీసుకెళ్తోంది. టీటీపీ నుంచి ప్రపంచానికి ముప్పు ఉందని ఇస్లామాబాద్ చెబుతోంది. టీటీపీ విషయంలో యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ జోక్యం చేసుకోవాలని పాకిస్తాన్ కోరుకుంటోంది. ఎలా అంటే పాకిస్తాన్ తాలిబాన్లతో ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లు సంబంధాలను తెంచుకోవాలని ఒత్తిడి తేవాలని ఇస్లామాబాద్ సూచిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్లోని టీడీపీతో పాటు ఇతర ఉగ్రవాద సంస్థలను అణిచివేయడంలో తాలిబాన్లు విఫలమైనట్టు ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ ఆరోపించింది. ఆఫ్ఘన్పై తాలిబాన్లు పూర్తి నియంత్రణలోకి తీసుకుంటే టీటీపీని తొలగించవచ్చని తెలిపింది. తాలిబాన్లు ప్రస్తుతం అంతర్జాతీయ గుర్తింపు పొందేందుకు ఇది అవసరమన్నది. యుఎన్ కౌన్సిల్లో తాలిబాన్లు చేరాలంటే ఉగ్రవాదాన్ని పూర్తిగా అణిచివేయాలని పాకిస్తాన్ సూచించింది. వెంటనే తాలిబాన్లు టీటీపీని, దాని అనుబంధ సంస్థలను రద్దు చేయాలని ఇస్లామాబాద్ డిమాండ్ చేసింది. దీంతో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య క్రాస్ బార్డర్ దాడులు నిలిచిపోతాయని పాకిస్తాన్ వెల్లడించింది. ఉగ్రవాదులుంటే స్వేచ్ఛాయుత పాలన అందించడం అసాధ్యమని పాకిస్తాన్ స్పష్టం చేసింది. కాలం ఎంత మారిపోయిందో పాకిస్తాన్ చూస్తే తెలుస్తుంది. ఒకప్పుడు ఆఫ్ఘన్ తాలిబాన్లకు నిధులను, ఆయుధాలను పాకిస్తాన్ అందించింది. ఇప్పుడు అదే తాలిబాన్లు పాకిస్తాన్కు సహాయం చేయడం లేదు. గతంలో ఐక్యరాజ్య సమితిలో కూడా ఆఫ్ఘన్ తాలిబాన్ల కోసం పాకిస్తాన్ లాబియింగ్ చేసింది. ఇప్పుడు అదే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తాలిబాన్లకు వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్ కోరుతోంది. అనైతిక విధానాలు పనిచేయవు అనడానికి సరైన ఉదాహరణ పాకిస్తాన్. విదేశీ వ్యవహారాల్లోనే కాదు, ఆర్థిక వృద్ధి, దేశీయ రాజకీయాల్లోనూ స్పష్టమైన, పారదర్శకమైన విధానాలు పాటిస్తేనే దేశాన్ని ముందుకు నడిపించొచ్చు.